హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో మా ఇంట్లో అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైన టమాటా పెరుగు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టమాటా పెరుగు పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారు. కానీ నేను చెప్పేటట్టు కనుక ఒక్కసారి ట్రై చేశారంటే పచ్చడి టేస్ట్ అనేది మీకు డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చాలా ఈజీగా చేసేయగలిగేలా ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. మరి లేట్ చేయకుండా స్టెప్ బై స్టెప్ దీన్ని చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఐదు మీడియం సైజ్ టమాటాలని బాగా పండిన వాటిని తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకుని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని, కరివేపాకు, కొద్దిగా ఇంగుని, పసుపుని వేసుకుని ఆవాలు చిటపటమని పోపు కమ్మటి వాసన వచ్చిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయలు పచ్చి వాసన పోయి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుని అదే పాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కొద్దిగా ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నామంటే టమాటాలు మెత్తగా ఉడికిపోతే గరిటెతోటే ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. టమాటా గుజ్జుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా పెరుగు పచ్చడి కోసం కమ్మటి పెరుగును తీసుకుని కవ్వంతో ఎక్కడా కూడా గడ్డలు లేకుండా బాగా చిలికించుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకుని చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పోపు, రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత టమాటా గుజ్జును కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ చూసుకుని ఒకవేళ ఉప్పు కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అంతేనండి, కమ్మటి టమాటా పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పైన చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకుని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. మెయిన్గా ఈ పెరుగు పచ్చడి టేస్ట్ అంతా కూడా ఉల్లిపాయలు, టమాటాలని విడివిడిగా మగ్గించుకోవడంలోనే ఉంది. అలాగే టమాటాలు పూర్తిగా చల్లారకుండా పెరుగులో వేసుకున్నాము అంటే ఆ వేడికి పెరుగు అంతా కూడా విరిగిపోయినట్టుగా వచ్చేస్తుంది. అప్పుడు పచ్చడి టేస్ట్ కూడా పాడైపోతుంది. పద్ధతిలో ఒక్కసారి మీ ఇంట్లో పెరుగు పచ్చడిని ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.